ఉపనయనము అన్న మాటకు అర్థం గురువుగారి దగ్గరికి వేద విద్యాభ్యాసం కోసం తన కుమారుణ్ణి పంపించడం. ఉపనయనం చేయడానికి యోగ్యమైనటువంటి వయస్సు ఉంటుంది. ఆ వయస్సు దాటిపోయిన తరువాత చేసినటువంటి ఉపనయనం ఫలవంతము కాదు అని. బ్రాహ్మణుడైతే తల్లి యొక్క గర్భంలో పడిన దగ్గర నుంచి లెక్క పెట్టి ఎనిమిదో ఏట చెయ్యాలి. అంటే గర్భాష్టమము అంటారు. అమ్మ కడుపులో పది నెలలు లెక్కేస్తారు కాబట్టి బయటికి వచ్చినప్పుడు ఏడు సంవత్సరముల రెండు నెలల వయస్సు ఉంటే ఆ పిల్లవాడికి ఉపనయనం చేస్తారు. అలాగే ఆ పిల్లవాడు క్షత్రియుడైతే పదకొండు సంవత్సరములకు ఉపనయనం చేసేయాలి. ఒకవేళ పిల్లవాడు వైశ్యుడైతే పన్నెండు సంవత్సరములకు ఉపనయనం చేసేయాలి. అయితే ఉపనయనం చేయడానికి వైక్లభ్యాలు ఉంటాయి. ఈ వైక్లభ్యాల్ని దృష్టిలో పెట్టుకుని శాస్త్రం ఏం చేస్తుందంటే మినహాయింపునిస్తుంది. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఏటి సూతకం అని ఉంటుంది. తల్లో తండ్రో ఎవరో వెళ్ళిపోయారనుకోండి, ఆ సంవత్సరం పాటు అతను పీటల మీద కూర్చోకూడదు. మరి తల్లి తండ్రి పీటల మీద కూర్చోకపోతే గర్భాష్టమంలో చేయమంటే ఎలా చేస్తాడు? ఇలాంటి పరిస్థితులు, లేదా తండ్రికి కొద్దిగా అనారోగ్యం రావచ్చు, లేదా ఉపనయనం ఉత్తరాయణ పుణ్యకాలంలోనే తప్ప దక్షిణాయన పుణ్యకాలంలో అసలు చేయకూడదు. దక్షిణాయన పుణ్యకాలంలో ఉపనయనం చేస్తే మళ్ళీ ఉత్తరాయణంలో మళ్ళీ పుణ్య ఉపనయనం చేసుకోమంటారు. ఎట్టి పరిస్థితుల్లో దక్షిణాయనంలో ఉపనయనం లేదు, ఒక్క ఉత్తరాయణమే. ఉత్తరాయణంలో ఉపనయనానికి ముహూర్తం దొరకకపోతే, అసలు ముహూర్త శాస్త్రంలో ఉపనయనానికి ముహూర్తం పెట్టడమే చాలా కష్టం. ముహూర్తం దొరకకపోతే ఎలా చేస్తారు గర్భాష్టమంలో? ఇన్ని కారణాలు ఏవైనా సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత సంవత్సరం అడ్డం రావచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకుని శాస్త్రం ఏం చేసిందంటే మినహాయింపునిచ్చింది. ఇక్కడ నుండి అని కొంతవరకు అనుమతించింది. బ్రాహ్మణ పిల్లవాడైతే ఎనిమిదో ఏట ఉపనయనం చేయలేకపోతే పదహారవ సంవత్సరం వచ్చేటప్పటికి ఉపనయనం పూర్తయిపోవాలి. అన్నాళ్ళు నాకు ఇబ్బందులు వస్తాయండి అన్నమాట ఒక్కనాటికి అనకూడదు, ఉండవు. పదహారో ఏడు వచ్చిన తర్వాత కూడా ఉపనయనం జరగలేదు అంటే తల దించుకోవలసిన వాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులే. ఒకవేళ వాళ్ళకి తెలియక చేయలేదనుకోండి, అంత పట్టించుకోకూడదన్న మాట నేను అనలేను, కానీ అలాంటి పొరపాటు ఇంకొకసారి జరగకుండా ఉండాలన్న మాట మాత్రం అనగలను. అలాగే క్షత్రియుడి విషయంలో పదకొండవ ఏట నుంచి ఇరవై రెండో ఏడు వరకు ఇస్తుంది శాస్త్రం. అంటే ఇంకొక పదకొండు సంవత్సరాలు ఇస్తుంది. ఈ పదకొండు సంవత్సరాల్లో నీకు అవకాశం కలగదా, చేసేయాలి ఇరవై రెండేళ్ల లోపల. వైశ్యుడైతే ఇరవై నాలుగు, ఇరవై నాలుగు దాటిపోయిందా తల్లిదండ్రులు అలక్ష్యం ప్రదర్శించారు అని గుర్తు.